పట్టణంలోని పురపాలక కార్యాలయంలో బీసీ, ఈబీసీ మరియు ఈడబ్ల్యూసీ కార్పొరేషన్ల ద్వారా రుణాల మంజూరుకు దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారుల దరఖాస్తులను ఆయా బ్యాంకుల అధికారులు పరిశీలించారు. లబ్ధిదారులకు సంబంధించిన సర్టిఫికేట్లను బ్యాంకు అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పట్టణ పరిధిలో 33 మందికి రుణాలు టార్గెట్ గా ఇచ్చారని, వీటి కోసం 588 మంది ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారన్నారు. నేటి నుండి 3 రోజుల పాటు దరఖాస్తుల పరిశీలన బ్యాంకు అధికారులు నిర్వహిస్తారని, అనంతరం తుది జాబితా సిద్ధం చేసి కార్పొరేషన్లకు పంపించడం జరుగుతుందని తెలిపారు. ఈ రుణాల మంజూరు పారదర్శకంగా జరుగుతుందని, దళారుల మాటలు విని ఎవరూ మోసపోవద్దని ఆయన వివరించారు.
ఈరోజు, రేపు, ఎల్లుండి బీసీ కార్పొరేషన్కి సంబంధించినటువంటి లోన్స్కి సంబంధించిన ఈ లోన్ మేళాకు సంబంధించినటువంటి ఇంటర్వ్యూస్ అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈరోజు మన పురపాలక సంఘ కార్యాలయంలో జరుగుతుంది. ఈ వివిధ కార్పొరేషన్లకు సంబంధించి ఏదైతే మనకి టార్గెట్లు ఇచ్చున్నారో మొత్తము మన పురపాలక సంఘానికి 5 బ్యాంకులకి 33 టార్గెట్గా ఇచ్చున్నారు. ఇందులో 4 స్లాబులుగా నిర్ణయించడం జరిగింది. స్లాబ్ 1 2 లక్షల వరకు, స్లాబ్ 2 వచ్చేసి 3 లక్షల వరకు, నా స్లాబ్ 3 వచ్చి 4 లక్షల వరకు, స్లాబ్ 4 వచ్చేసి 8 లక్షలు ఒకటి ఒక కేటగిరీ, 25 లక్షలు ఒక కేటగిరీ. అంటే ఈ స్లాబ్ 4 అనేది గ్రూప్ యూనిట్గా, అంటే 4 లక్షలు అనేది సింగిల్ యూనిట్ పెట్టుకోవచ్చు, 8 లక్షలు 25 లక్షలు అనేది గ్రూప్ యూనిట్గా పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే వీటన్నిటికి సంబంధించి లాస్ట్ డేటు మొన్ననే కంప్లీట్ కావటం వల్ల అప్లికేషన్స్ అన్ని తీసుకొని స్క్రూటినీ జరుగుతూ ఉంది. గత 3 రోజులుగా స్క్రూటినీ చేశాము. స్క్రూటినీ చేసి సెగ్రిగేట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు రేపు వెరిఫికేషన్ జరుగుతుంది. వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వాటిని మళ్ళీ ఫైనల్ లిస్టు ప్రిపేర్ చేసి 1+3 కింద కార్పొరేషన్స్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. అయితే మనకి ఈ ఇచ్చిన 33 టార్గెట్ గాను మొత్తం 580 అప్లికేషన్స్ అభ్యర్థులు ఫైల్ చేసుకోవడం జరిగింది. వాటన్నిటిని డౌన్లోడ్ చేసుకున్నాము, అందరూ మనకి తెచ్చివ్వడం జరిగింది. అవన్నీ స్క్రూటినీ జరుగుతున్నాయి. అయితే ఒక రూమర్ మనకి బయట వస్తుంది ఏంటంటే, ఇవన్నీ మేము మేనేజ్ చేసి, అంటే టార్గెట్ తక్కువ ఉంది, అప్పుడు అర్జీదారులు ఎక్కువ ఉన్నారు, మేము మేనేజ్ చేసి ఇస్తాము, మేము మీకు వచ్చేటట్టు చేస్తామని చెప్పని కొంతమంది అభ్యర్థుల్ని ప్రలోభ పెడుతున్నట్టు తెలియవచ్చింది. దయచేసి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ ప్రలోభాలకు లొంగొద్దు. ఏదైతే మనం ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి వాళ్ళ యొక్క ఎలిజిబిలిటీకి సంబంధించి చూసిన తర్వాత 1+3 పద్ధతిలో మనం బ్యాంక్స్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు వాళ్ళ యొక్క పూర్వాపరాలు పరిశీలించిన మీదట బ్యాంకర్స్ కూడా మనం పంపించినటువంటి అర్జీల్ని సవివరంగా పరిశీలించి వాళ్ళ యొక్క అంటే సిబిల్ స్కోర్ కానివ్వండి, తర్వాత వాళ్ళ యొక్క ప్రీవియస్ స్టేటస్ ఏదన్నా డిఫాల్టర్స్గా ఉన్నా ఇలాంటివన్నీ చూసుకొని, అలాంటి ఏమీ లేకుండా సిబిల్ స్కోర్ కూడా కరెక్ట్గా ఉన్నట్టయితే చూసుకొని, ఎందుకంటే వాళ్ళకి సిబిల్ స్కోర్ అనేది ఖచ్చితంగా ఇప్పుడు మన నామ్స్ ప్రకారం ఉన్నది. అది ఉంటేనే యాక్సెప్ట్ చేస్తున్నారు బ్యాంకర్స్ కూడా, సిస్టమ్ కూడా తీసుకుంటుంది, లేకపోతే తీసుకోవట్లేదు. కాబట్టి ఇది ఎవరు ఎలాంటి ప్రలోభాలు ఇచ్చినా లొంగొద్దని చెప్పి.